విచారణ జరిగిందో, సిట్ ఆధ్వర్యంలో అక్కడ ఎస్పీ కొత్తగా వచ్చారో, 20వ తారీఖు కోర్టులో వేసిన మెమోలో ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చాయి. దాని తర్వాత ఈ వీడియోలన్నీ కూడా మీడియాకు వచ్చాయి. ఇంకా బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా, బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి కుటుంబం ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక కావచ్చు, సాక్షి ఛానల్ కావచ్చు, ఈ రోజు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించింది. చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్, CEO స్పందించారు, కేసుకు ఆదేశాలు ఇచ్చారు. 10 సెక్షన్లతో కేసు పెట్టామని CEO తెలియజేస్తే మాజీ మంత్రి Ambati Rambabu ఇదంతా కూడా తప్పు అంటున్నాడు. అట్లాగే కాసు కృష్ణ మహేష్ రెడ్డి ఇవన్నీ కూడా తప్పని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఒక CEO చేసిన ప్రకటనను కూడా తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రి Ambati Rambabu, ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతున్నారంటే రేపు పోలింగ్ ప్రక్రియ అయినా సక్రమంగా జరిపిస్తారా? ఇవాళ రాయలసీమ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో 15 మంది ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో మాకు ఆరోగ్యం సరిగా లేదు, మా మీద తీవ్ర ఒత్తిళ్లు ఉన్నాయి, మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు, పోలింగ్ రోజున కూడా మాకు సహకరించలేదు మీరు, రేపు కౌంటింగ్ అయిన తర్వాత మీ సంగతి చూస్తాం అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఫోన్లు చేసి బెదిరిస్తా ఉంటే వైసీపీ కార్యకర్తల నాయకులు చీఫ్ సెక్రటరీ ఏం బాధ్యత తీసుకుంటున్నాడు? అక్కడ కూర్చొని ఇవాళ ఈ తతంగం అంతా కూడా నడిపిస్తున్నాడు. రఘురామరెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, వీళ్ళందరి పర్యవేక్షణలో అట్లాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు వీళ్ళందరూ కూడా కలిసి పోలీస్ అధికారులకి కొంతమందిని వాళ్ళు ఇవాళ అదిరిచ్చో బెదిరిచ్చో ఇటువంటి ఎమ్మెల్యేలకి సహకరిస్తున్నారు. ఇటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ దేశం వదిలిపెట్టి వదిలెళ్ళాడా, రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళాడా? ఎందుకు ఇంత అడ్డగోలుగా అరాచక శక్తులు పెట్టరేగుతుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజావేదిక విధ్వంసం దగ్గర నుంచి పోలింగ్ ప్రక్రియలో ఏదైతే ఈవీఎంల విధ్వంసం దాకా జగన్మోహన్ రెడ్డి పరిపాలన నడిచింది. ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగిందో, కలెక్టర్లు ఎస్పీల కాన్ఫరెన్స్ జరిగిన 24 గంటల్లో ప్రజావేదిక 10 కోట్లతో ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదికను విధ్వంసంతో ప్రారంభం చేసిన విధ్వంస పాలన ఈవీఎం ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే ఈవీఎం విధ్వంసంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పరిసమాప్తం అయింది. ఇప్పుడుకైనా సరే రిటర్నింగ్ ఆఫీసర్లు ఎవ్వరూ కూడా భయపడకుండా నిర్భయంగా ఇవాళ పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలి. ఇమ్మీడియట్ గా Election Commission of India chief సెక్రటరీని తప్పించాలి. కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే పోలింగ్ ప్రక్రియ నడిచినప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్లు కానీ పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులకు ధైర్యం ఉంటుంది. ఈ అరాచక శక్తులు ఈ వారం రోజులుగా, 10 రోజులుగా రిటర్నింగ్ ఆఫీసర్లని, పనిచేసే సిబ్బందిని, పోలింగ్ ప్రక్రియకి వెళ్ళిన వాళ్ళని కూడా ఈ రోజు కూడా బెదిరిస్తున్నారు. సిట్ అధికారులు వెంటనే స్పందించాలి. ఎవరైతే తప్పుడు కేసుల్లో ఏదైతే ట్రాన్స్పరెంట్ గా వాళ్ళు పనిచేయాలి, తప్పుడు కేసుల్లో.